Hi hello welcome to my channel. ఈరోజు నేను నడుము నొప్పికి, మోకాలు నొప్పులకి పనిచేస్తుంది ఇది నువ్వుల లడ్డు. నేను ఎలా చేస్తానో చూద్దాం రండి. దీనికి కావలసినవి నువ్వులు, సొంటి, బెల్లము. నేను నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు రెండు కలిపి తీసుకున్నానండి, రెండు సమాన భాగాలుగా. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టి నువ్వులు వేయించుకోవాలి. ఫస్ట్ నువ్వులు దూరగా వేగిన తర్వాత సొంటి కూడా అందులోనే వేసి వేయించుకోవాలి. మరీ ఎర్రగా కావద్దు, ఒక అరవై డెబ్బై శాతం వేగితే చాలు. సొంటి కూడా వేసి కొంచెం ఒక రెండు నిమిషాలు అటు ఇటు అని తీసేసేయాలి. తీసి ఒక ప్లేట్లో పోసుకొని ఆరనివ్వాలి. చల్లగైన తర్వాత చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇప్పుడు చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు ఏం చేయాలంటే మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో ఒక రౌండ్ తిప్పిన తర్వాత కొంచెం మెత్తగా అవుతుంది కదా, అప్పుడు బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు బెల్లము నువ్వులు రెండు మంచి పొడిగా చేసుకోవాలి. ఆ పొడి అయినది కూడా అలా కూడా తినొచ్చు, లేదంటే చిన్న సైజు మన గోలీ సైజు ఉండలు చేసుకొని రోజు ఒకటి రోజు ఒకటి తినాలి. ఎవరైనా తినొచ్చు. పొద్దున్నే తినాలి, ముఖం కడుక్కున్న తర్వాత ఒక ఒక పది పదిహేను రోజులు తినాలి. ఆ తర్వాత తినొద్దు, ఎందుకంటే ఆయుర్వేద వేడి కదా నువ్వులు, అందుకే ఇవన్నీ ఎక్కువ తినొద్దు. ఒక నా మళ్ళీ నెల రెండు నెలల తర్వాత మళ్ళీ తినొచ్చు. నువ్వులలో కాల్షియం ఉంటుంది, బెల్లంలో ఐరన్ ఉంటుంది, సొంటి కూడా చాలా మంచిది కదా. ఇవి తింటే కొంచెం హెల్తీగా ఉంటారు. ట్రై చేసి చూడండి.